నుశ్రీ మా అమ్మ వచ్చినారు పాప జుట్టుకి శ్రీశైలానికి. ఎవరు లేకున్నప్పుడు అమ్మే దిక్కుగా వచ్చింది మాకు, పెద్ద దిక్కు. పుట్టింటి నుంచి కొన్ని తెచ్చింది, అంటే ఒడి బియ్యం కూడా వస్తుంది ఫ్రెండ్స్, అందుకే అవి రేపు చూపిస్తాను. జాగ్రత్త, చిన్న దింపు. మా హస్బెండ్ తీసుకొని వచ్చినాడు, మా హస్బెండ్ పోయినాడు అనమాట. ఇది మోయలేదు మా అమ్మ, చేయి హ్యాండ్ బాగాలేదు అనమాట మా మమ్మీకి. తనుశ్రీ బట్టలు అవి పాప కోసం నాకు ఇస్తారు కదా బియ్యం బడి, అది అవి తీసుకొని వచ్చింది, స్నాక్స్ తెచ్చింది.
ఇవి కడ్డీలు కదా దేవునికి.
మా ఆయన చెప్పినాడు
సైకిల్ బ్రాండ్ అని తీసుకొని వస్తుంది.
నా కోసం ఇది తీసుకొచ్చింది బాడీ లోషన్.
బాడీలో
పాపం చూసారు ఫ్రెండ్స్ మా మమ్మీ ఎన్ని పెట్టుకుంటుందో, ప్రేమ ఉంటే అన్ని పెట్టుకుంటుంది. కొన్నిసార్లు ఇంకా నా బ్యాడ్ లక్ అనుకోవాలి అంతే. కుంకుమ
శనగపిండి వాళ్ళకి నీకు శనగపిండి కాదు.
<laughs> అంటే నేను తె తెలుగు సంప్రదాయం దుర్గమ్మ లాగా సబ్బులు దాంట్లోకంటే సున్నిపిండి ఎక్కువ యూస్ చేస్తాను మా అమ్మ లాగా అనమాట, అందుకు తీసుకొచ్చింది.
దేవుని దీపారాధన.
దేవుడి నూనె తెమ్మన్నాడు మా హస్బెండ్. మా మా డాడీ తెస్తాడు కదా, అవి మిగిలించుకొని తీసుకొచ్చింది అనమాట. మా డాడీ కన్నా మా మమ్మీకి ఎక్కువ.
బెల్లం.
ఇవి బెల్లం తీసుకొని వచ్చింది.
పెద్దమ్మ పెద్దమ్మ మమ్మీ మమ్మీ కుట్టించింది బాగుందా నాకు డ్రెస్?
రేపు పాప గుండె అయిపోతుంది ఇంకా. పచ్చిమిర్చి, ఓకే ఎండుమిర్చి
పెద్దమ్మ డ్రెస్ బాగుందా మమ్మీ కుట్టించింది చీరతోటి?
సూపర్ కొట్టించింది నా చెల్లెలి.
అయ్యో చక్కెర.
ఇది వేసుకుంటే ఇవి పెట్టుకుని వచ్చిపోయిన పెద్దమ్మ ఇంకా బట్టలు.
చక్కెర ఇవి తీసుకొని వచ్చింది. ఒడి బియ్యం కూడా పోసే ఉంది కదా, తీసుకొని వచ్చింది.
ఎలా పడిపోయాను కదా, పడిపోయాను సపరేట్.
సరే. అవి ఏంటమ్మా? నోటు పండ్లు వచ్చినాయి, బొక్కలు పెడుతుంది ఇంకా. చాలా హుషారు తల్లి, నన్నే పట్ట పట్ట కొట్టింది.
పెద్దమ్మ తిప్పుతావా కొంచెం?
కొబ్బరి గిన్నెలు తీసుకొచ్చింది మా నాన్న తెచ్చి.
పెద్దమ్మ తిప్పుతావా?
అయిపోతా బంగారు, ఒక్క నిమిషం. ఇవి నాకు ఒడి బియ్యానికి అవి తీసుకొచ్చింది. ఇంకా శారీ బట్టలు కూడా పెడుతుంది అనమాట. పాపకు కూడా కడియాలు పట్టీలు తీసుకొచ్చింది వెండివి.
పెద్దమ్మ కొబ్బరి వరకు తింటుంది ఐష్.
పసుపు
పెద్దమ్మ
అవి రేపు రేపు చూపిద్దాంలేమా.
కుంకుమ.
పసుపు కుంకుమ, ఇవి కొబ్బరి గిన్నెలు.
పెద్దమ్మ ఐష్ పెద్దమ్మ
అలా ఒడి బియ్యం కూడా తీసుకొచ్చింది, ఆమెవే తేవాలి కదా, తీసుకొని వచ్చింది. ఆ నుంచి మోసుకొని వచ్చింది కర్నూలు నుంచి.
బెల్లం.
మా మామయ్య సైడ్ వాళ్ళు ఎవరు ఏం పెట్టలే, పర్లేదులే ఫుల్ ఉందమ్మా దుర్గమ్మ లక్కుంటాం బాగుంటామని. సర్లే ఎవరి పాపన వాళ్ళు పోతారు.
కొబ్బరి తింటుంది ఐష్.
బాగాలేను మా వదిన పిల్లలు చూడు, మా అక్క పిల్ల ఎట్లుంటుంది, ఆమెకు పెట్టినారు, మాకు అసలు ఏం పెడతలేరు.
అమ్మమ్మ
ఎవరి పాపన వాళ్ళు పోతారు.
నీకు డబ్బులు.
నా కోసం తీసుకొచ్చినావు.
మా గుర్రం ఉంది. ఓకే వావ్, క్లిప్ కూడా తీసుకొచ్చింది మా మమ్మీ. అప్పుడు నాకు ఇవి బాగా అప్పుడు ఇట్లనే తీసుకొచ్చేదనమాట. ఏ లోటు లేకుండానే చూసుకుంది పాపం మమ్మల్ని, ఉన్న దాంట్లో అయినా కూడా కష్టపడి కోసం తెచ్చింది వెండి. వీళ్ళు నా సబ్స్క్రైబ్స్ వ్యూవర్స్ ఉంటారు కదా, నమ్మరు. అది అంతా చూపి వెండి అని తెలియడానికి. స్ట్రిప్ ఇచ్చింటారు కదా,
దీంట్లో ఉంది.
అది తీ, ఎందుకంటే ఇది ఉత్తుత్తి పెడుతున్నారు అనుకుంటారు. అట్లా కాకుండా ఒరిజినల్ వెండి మన్
పదివేల మా నిజమైనటివి ఇద్దో.
నందంబి అదే ఇట్లా చూపిస్తే నమ్ముతారు అనమాట.
తులం వచ్చేసి తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉంది. అంటే వెయ్యి రూపాయలు ఒక తులం.
అవి పట్టీలు చూపి.
పెద్ద సైజ్ తెచ్చిన పాపకి.
బాగున్నాయిలే, ఐదేండ్లకు ఆరేండ్లకు కానీ వస్తాయి. ఓకే బాగున్నాయిలే. పాపకి మా ఆయన బంగారం తెచ్చినాడు ఫ్రెండ్స్, గొలుసు. ఇది ఇట్లా చూపించండి, సబ్స్క్రైబ్స్ డూప్లికేట్ అనుకుంటారు. ఇది నంద్యాలలో బంగారం వెండి. స్క్రిప్ట్ ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకొంచెం బ్యాలెన్స్ కట్టేది ఉందని చెప్పేసి అక్కడే వాళ్ళే పెట్టుకున్నారనమాట. మేము స్క్రీన్ షాట్ ఒకటి తీసుకొని వచ్చుకున్నాం. అది చూపించండి గొలుసు. నంబర్ కాబట్టి మీరు ఒరిజినల్ అని నమ్మాలి కాబట్టి నంబర్ ఉందా, అది నంబర్ చూపించండి, ఎందుకంటే డూప్లికేట్ అని అనుకుంటారు.
నెంబర్ ఉంది దీనిపైన. Nine one six
Nine one six అని ఉందా? ఉంది.
ఇక్కడ ఉంది.
మొత్తం చూపించండి.
చిన్నవాడి పాప.
ఇట్లా కొంచెం ఇట్లా కింద పెట్టండి, కనిపిస్తుంది బాగా పాపకి బంగారు గొలుసు. దేవుంది ఏం ఎవరైనా ఉండు ఒక నిమిషం.
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి బిల్ల, ఇది గొలుసు మొత్తం పాపకి తీసుకొచ్చినాడు మా హస్బెండ్ బంగారం. పాప పాప అదృష్టం అన్నీ వచ్చినాయి. మేము ఉన్న దాంట్లో నా భర్త దేవుడు, నేను ఒక్కడున్నా చాలు, మా అమ్మ ఉంటే చాలు. ఇప్పుడే మా అమ్మ వంటలన్నీ చేసి ఆమె ఇప్పుడు తింటుంది, అంట్లు దోమ అన్నీ చేసి నాకు హెల్ప్ చేసి ఆడుకుంటుంది. వేస్తారే బంగారు నీకు సోమవారం మంచి రోజు, అప్పుడు వేయించుకుందాం. అత్తకి టీ తీసుకొద్దామని పాల ప్యాకెట్లు తెచ్చినారు.
నేను పెట్టుకుని
వాళ్ళ ఇప్పుడు బ్రూ అన్న టీ అయినా చేస్తుందంట. పాపని తీసుకొని పోయి ఇంకా ఏరియా అంతా తిరిగి తీసుకొచ్చినారు.
ఇప్పుడు ఇంకోటి చెప్పాలా,
బొక్క పెడుతుంది ఇంకా.
ఫోన్లేమ్మా నా ఎల్లుని పెళ్లికి ముందు ఒంటరిగాడు అన్నారు. పెళ్ళాం వచ్చా, బిడ్డ వచ్చా, సంసారం అయ్యా నా ఎల్లునికి సంతోషంగా ఉన్నారు, అదే చాలు మాకు.
ఎవరు చేసుకున్న వాళ్ళకి వాళ్ళు అనుభవిస్తారు. మాకు పెట్టిన దిష్టి కాండి, మాకు అమ్మవార్లు ఉన్నారు, వాళ్ళు వేసుకుంటారు. నోట్లో పెట్టుకొని తింటుంది. వద్దులు వద్దు, నోతో చేతులు ఎంత ముద్దు ఉన్నాయి. తెల్ల ముతి తెల్ల ముతి, వదిలే వదిలే, ఏడు పీకలేమో ఇచ్చేసి.
వద్దులే వద్దులే వద్దులే.
మా అమ్మ నాకు తలస్నానం చేస్తే నెత్తి కప్పుతుంది. మా ఆయన బొగ్గులు తీసుకొచ్చినాడు, సంబ్రానేసి నెత్తి కప్పుతున్నారు. రేపు వెళ్ళడానికి మార్నింగ్ నుంచి మోడం మూసుకొని ఉంది, ఎండ రాలేదని ఇంకా స్నానానికి నెత్తి కప్పుతున్నారు. ఇప్పుడు చేసింది తలస్నానం.
అబ్బో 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 ఐషు. అబ్బో అబ్బో ఐషు ఆడలమ్మా. ఐషు యాడ యాడమ్మా. ఐషు.